ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అథ ద్వితీయోధ్యాయః.
అథ ద్వితీయోధ్యాయః.
సాంఖ్యయోగః.
సాంఖ్యయోగః.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
తం తథా కృపయావిష్టం
తం తదా కృపయావిష్టం
అశ్రుపూర్ణాకులేక్షణం
అశ్రుపూర్ణాకులేక్షణం
విసీదంతమిదం వాక్యం
విషీదంతం ఇదం వాక్యం
ఉవాచ మధుసూదనః.
ఉవాచ మధుసూదనః.
శ్రీభగవాన్ ఉవాచ.
శ్రీభగవాన్ ఉవాచ.
కుతస్త్వాకస్మలమిదం
కుతస్మాకస్మలమిదం
విషమేషముపస్థితం
విషమే సముపస్థితం
అనార్యజుష్టమస్వర్గ్యం
అనార్యజుష్టమస్వర్గం
అకీర్తికరమర్జున.
అకీర్తకరమర్జున.
క్లైబ్యం ఆస్మగమః పార్థ
క్లైబ్యం అస్మన్పార్థ
నైతత్త్వయుపపద్యతే.
నైతద్విపయతే.
క్షుద్రం హృదయ దౌర్బల్యం
క్షుద్రం హృదయ దౌర్బల్యం
త్యక్తోత్తిష్ఠ పరంతప.
త్యక్తోత్తిష్ఠ పరంతప.
అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
కథం భీష్మమహం సంఖ్యే
కథం భీష్మం అహం సంఖ్యే
ద్రోణం చ మధుసూదన
ద్రోణం చ మధుసూదన
ఇషుభిః ప్రతియోత్స్యామి
ఇషుభిః ప్రతియోక్ష్యామి
పూజార్హావరిసూదన.
పూజార్హాసూదన.
గురూన్ హత్వా హి మహానుభావాన్
గురూన్ హత్వా మహానుభావా
శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే.
శ్రేయో
హత్వార్థకామాంస్తు గురూనిహైవ
హత్వార్థకామాంస్తు గురూనిహైవ
భుంజీయ భోగాన్ రుధిరప్రదిగ్ధాన్.
భుంజీయ భోగాన్.
మళ్ళొకసారి పలకండి అన్ని. ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
అథ ద్వితీయోధ్యాయః.
అథ ద్వితీయోధ్యాయః.
సాంఖ్యయోగః.
సాంఖ్యయోగః.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
తం తథా కృపయావిష్టం
తం తదా కృపయావిష్టం
అశ్రుపూర్ణాకులేక్షణం
అశ్రుపూర్ణాకులేక్షణం
విసీదంతమిదం వాక్యం
విసీదంతం ఇదం వాక్యం
ఉవాచ మధుసూదన.
ఉవాచ మధుసూదన.
శ్రీభగవానువాచ
శ్రీభగవానువాచ.
కుతస్త్వాకస్మలమిదం
కుతస్త్వాకంశలమిదం
విషమే సముపస్థితం
విషమే సముపస్థితం
అనార్యజుష్టమస్వర్గ్యం
అనార్యజుష్టమస్వర్గం
అకీర్తికరమర్జున
అకీర్తకరమర్జున.
క్లైబ్యం ఆస్మగమః పార్థ
క్లైబ్యం
నైతత్త్వయుపపద్యతే.
నైతత్వ
క్షుద్రం హృదయ దౌర్బల్యం
క్షుద్రం హృదయ దౌర్బల్యం
త్యక్తోత్తిష్ట పరంతప.
త్యక్తోత్తిష్ట పరంతప.
అర్జున ఉవాచ
అర్జున ఉవాచ.
కథం భీష్మమహం సంఖ్యే
కథం భీష్మమహం సంఖ్యే
ద్రోణం చ మధుసూదన
ద్రోణం చ మధుసూదన.
ఇషుభిః ప్రతియోత్స్యామి
ఇషుభిః ప్రతియోత్సాహి
పూజార్హావరిసూదన. గురూన్ హత్వా హి మహానుభావాన్
గురుణ
గురూన్ హత్వా హి మహానుభావాన్
హత్వా హి మహానుభావాన్
శ్రేయో భోక్తుం
శ్రేయో భోక్తుం
భైక్ష్యమపీహ లోకే
భైక్ష్యమహీహ లోకే
హత్వార్థకామాంస్తు
హత్వార్థకామాంసు
గురూనిహైవ
గురూనిహైవ
భుంజీయ భోగాన్
భుంజీయ భోగాన్
రుధిర ప్రదిగ్ధాన్.
రుధిర ప్రదిగ్ధాన్.
ఇదేనా? ఈరోజు మనం భగవద్గీతలో రెండవ అధ్యాయం ప్రారంభిస్తున్నాం. ఈ అధ్యాయం పేరు సాంఖ్యయోగము. సాంఖ్య యోగము. అయిపోయిన మొదటి అధ్యాయం పేరు అర్జున విషాద యోగము. మొదటి అధ్యాయం పేరు. పూర్వ అధ్యాయంతో ఈ అధ్యాయానికి సంబంధం ఏమిటి అంటే, పూర్వ అధ్యాయంలో అర్జునుడు తన విషాదాన్ని ప్రకటించాడు. తన విషాదాన్ని ప్రకటించాడు.
యుద్ధరంగంలో రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలబెట్టు కృష్ణ, అటు కౌరవ పక్షాన్ని ఇటు మన పాండవ పక్షాన్ని బాగా చూసి ఎంతమంది సైన్యం ఉన్నారో అంచనా వేసి ఓ పద్ధతి ప్రకారం నేను యుద్ధం చేస్తాను అని భీష్మించాడు. అప్పుడు బాగా అంటే గట్టిగా ప్రగల్భాలు పలికాడు. ఎవరు? అర్జునుడు. సరేవయ్యా అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలిపి బాగా చూడు సైన్యాన్ని ఎంత అని చెప్పాడు. చూశాడు సైన్యాన్ని. సైన్యంలో రెండు పక్షాల వారు కూడా తనకు బంధువులే, తనకు కావలసిన వారే, తండ్రితో సమానమైన వాళ్ళు, తాతలతో సమానమైన వాళ్ళు, తనకు విద్య నేర్పినటువంటి గురువులు, గురువుతో సమానమైన వారు, మేనమామగారు, కొడుకులు, ఇలా సమస్త బంధువులను యుద్ధరంగంలో చూసి ఆయన యొక్క హృదయం ద్రవించి మమకారం అనే పిశాచం పట్టుకొని ఈ స్వజనాన్ని, నా వాళ్ళను నేను చంపలేను, నా చేత కాదు, వీరితో యుద్ధం చెయ్యను, యుద్ధము చేసి వీళ్లను చంపి ఈ రక్తపు గూడును నేను తినలేను, నేను యుద్ధం చేయని చేయను, భిక్షమెత్తుకునైనా జీవిస్తాను తప్ప నేను వీళ్ళని చంపను అని ధనుర్బాణాలను కింద పడవేసి రథోపస్థముపావిశత్, రథము వెనకాల చతకిల పడిపోయాడు అర్జునుడు. ఇంతవరకు శ్రీకృష్ణ పరమాత్మ వింటున్నాడే తప్ప నోట్లోంచి ఒక్క మాట కూడా రాలేదు. ఇక్కడ కృష్ణునికి అర్జునునికి ఈ కురుక్షేత్ర సంగ్రామంలో జరిగే సమస్త విషయాలను సంజయుడు చూస్తున్నాడు, వింటున్నాడు. ఆయనకు ఆ దివ్య దృష్టి ప్రసాదించబడింది. చూసినటువంటి విన్నటువంటి ఆ విషయాన్నంతా ధృతరాష్ట్ర మహారాజుకు చెప్తున్నాడు సంజయుడు. సంజయుడు చెప్తుంటే ధృతరాష్ట్రుడు వింటున్నాడు.
ఇక్కడ సాంఖ్యయోగంలో మొట్టమొదటి శ్లోకం కూడా సంజయ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. అయ్యా ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడి యొక్క హృదయం కరుణాపూరిత హృదయమైనది. కళ్ళల్లో నుండి అశ్రువులు స్రవిస్తూ ఉన్నాయి, అంటే కన్నీళ్ళు వస్తున్నాయి. వ్యాకుల పాటు పడుతున్నాడు, తత్తరపడుతున్నాడు, ఆందోళన చెందుతున్నాడు, దుఃఖంతో ఉన్నాడు, రథం మీద చతికిల పడిపోయాడు అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుతో జరిగిన కథ అంతా చెప్పాడు. అంటే అంతవరకు ఇదంతా విన్న ధృతరాష్ట్ర మహారాజుకు ఎక్కడ లేని ఆనందం. ఎందుకు ఆనందం వచ్చింది? యుద్ధం చేయకుండా తన కొడుకులకు రాజ్యం వస్తే మేలు కదా. అర్జునుడు యుద్ధం చేయకపోతే మిగతా వాళ్ళు ఎవరు యుద్ధం చేయరు. మిగతా వాళ్ళు ఎవరు యుద్ధం చేయకపోతే ఎవరు గెలిచేట్టు లెక్క? కౌరవులు గెలిచినట్టు లెక్క. కౌరవులు గెలిచినారంటే రాజ్యం అంతా ఎవరిది? కౌరవులకే, అంటే నా కొడుకులకే. ధృతరాష్ట్రునికి దుర్యోధనుడు అంటే వల్లవాలిన ప్రేమ. ఆ దుర్యోధనుడు ఏం చెప్తే అది చేస్తాడు, అది వింటాడు. దుర్యోధనుడు ఏదైనా చెప్తే మిగతా వాళ్ళనే నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు తప్ప దుర్యోధనుడికి ఎదురు చెప్పే ధైర్యం లేదు. కారణం రాజే, తండ్రే, కానీ కొడుకు అనే మమకారం వల్ల దుర్యోధనుడికి ఎదురు చెప్పలేక ఆ దుర్యోధనుడు ఎంత చెప్తే అంత పరిస్థితి యుద్ధం దాకా తీసుకొచ్చింది ధృతరాష్ట్ర మహారాజే. ఎందుకు? ప్రేమ, కొడుకు అనేటటువంటి అభిమానం, మమకారం. అభిమానం ఉండొచ్చు, కొంతవరకు ఉండాలి, మరీ శృతి మించి ఉండకూడదు. ఒక ధృతరాష్ట్రునికే కాదు, మనకు కూడా అభిమానం ఉండొద్దు అని చెప్పను నేను, ఉండాలి, కానీ అది కూడా ఒక హద్దులో ఉండాలి. హద్దు మీరితే కష్టం.
ఆ విధంగా ధృతరాష్ట్రుడు లోపల ఆనందపడుతూ ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు సంజయ, ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు సంజయ అని ఆతృతగా అడిగితే సంజయుడు మళ్ళీ ధృతరాష్ట్ర మహారాజుతో చెప్తున్న మాటలు. ఇక్కడ సాంఖ్యయోగం మొదలవుతుంది. భగవానుడు ఈ అధ్యాయం నుంచి మొదలు పెడతాడు మాట్లాడడం. ఇంతవరకు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే అర్జునుడి మనసులో ఏముంది, అర్జునుడు ఎందుకు బాధపడుతున్నాడు, అర్జునుడు హృదయంలో కరుణ ఎందుకు వచ్చింది, ఆయన చెప్పేటటువంటి మాటలన్నీ సావధానంగా విన్న తరువాత నిర్ణయించుకున్నాడంట కృష్ణ పరమాత్మ. ఓహో, అర్జునునిది దయాహృదయమే, కానీ ఎవరి పట్ల దయ చూపాలి, ఎప్పుడు దయ చూపాలి, అప్పుడే చూపాలి, సరైన సమయంలో దయ చూపాలి, అర్హమైన చోట దయ చూపాలి. కానీ అర్జునుడు దయా హృదయుడే, కానీ ఇక్కడ అవసరం లేదు. ఈ యుద్ధరంగంలో ఈ సమయంలో అది కూడా కౌరవుల పట్ల దయ చూపడం అనేది చాలా తప్పు. అది దయ కాదు, దాన్ని విరక్తి అంటాం, దాన్ని వైరాగ్యం అంటాం. అంటే అర్జునునికి అప్పుడు వైరాగ్యం వచ్చింది. ఈ రాజ్యంతో నాకు పని లేదు, ఈ భోగంతో నాకు పని లేదు, ఈ సుఖంతో నాకు పని లేదు, నేను యుద్ధము చెయ్యను అనేటటువంటి భావన అర్జునునికి అప్పుడు వచ్చింది. అది వైరాగ్యం. మనకు కూడా అప్పుడప్పుడు వైరాగ్యం కలుగుతూ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కలుగుతూ ఉంటుంది. సమస్య పెద్దదైనప్పుడు, సమస్యకు పరిష్కారం దొరకనప్పుడు, చేతగానితనం ఆవహించినప్పుడు, ధైర్యం తగ్గినప్పుడు, ఉత్సాహం తగ్గినప్పుడు, ఇలా విసుగు వచ్చినప్పుడు, బాధ ఎక్కువైనప్పుడు, ఏం చేయలేని నిస్సహాయ స్థితి వచ్చినప్పుడు అందరికీ వైరాగ్యం వస్తుంది. అయితే అది చాలాసేపు నిలబడదు, మళ్ళా కాసేపటికే వైరాగ్యం ఎగిరిపోతుంది, మళ్ళీ మామూలు స్థితికి వస్తాం.
ఇక్కడ అర్జునుడికి వైరాగ్య భావం వచ్చింది. రాజ్యం మీద మోజు లేదు, సుఖం మీద మోజు లేదు, భోగాల మీద ఆసక్తి లేదు. కాబట్టి వైరాగ్య భావన వచ్చింది. ఎవరికి? అర్జునుడికి. ఎప్పుడైతే వైరాగ్య భావం వస్తుందో అప్పుడు సద్గురువులు ఉపదేశం చేస్తారు. ఎప్పుడు చేస్తారు సద్గురువులు ఉపదేశం? నీలో వైరాగ్య భావం వచ్చినప్పుడు, అంటే అర్హత. సద్గురువులు ఉపదేశం చేయాలి అంటే నీకు రావాల్సినటువంటి అర్హత వైరాగ్యం మొదటిది. ఆ వైరాగ్యం అర్జునుడికి వచ్చింది. రెండవది శరణాగతి. ఏమీ దిక్కు తోచనప్పుడు, నేనేం చెయ్యాలో అనేది కూడా అర్థం కానప్పుడు ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని శరణాగతి కోరుతాం. నాకేం ఆలోచన రావటం లేదు, నాకేం తోచడం లేదు, ఏం చేస్తావో చెయ్యి, నీ ఇష్టం అని బాధ్యత వేస్తాం. దాన్ని శరణాగతి అంటాం. మనం కూడా ఏదైనా ఆరోగ్యం బాగలేనప్పుడు వాళ్ళ సలహా వీళ్ళ సలహా అన్నీ తీసుకొని హాస్పిటల్లో చుట్టూ తిరిగి అందరి డాక్టర్ల దగ్గరికి పోయి వచ్చిన తర్వాత, అందరూ చేతులు ఎత్తేసిన తర్వాత అప్పుడు వచ్చి శరణాగతి వేడుతున్నాం. ఎవరికి చెప్పండి? దేవుని. ముందు చెప్పాలి దేవునికి, కానీ మనం ముందుగా చెప్తాండేది చిట్ట చివరిలో మన చేత కాక ఇంకా మా ప్రయత్నం అంతా చేశాం, మా చేత కాలేదు మహాత్మా భగవాన్ దేవా, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ, ఇంకా నీవే నాకు దిక్కు, నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను రక్షించు, పాల ముంచినా నీట ముంచినా నీదే భారమని ఆయన మీద బాధ్యత బరువు వేస్తాం. చివర్లో పోనీ అది పెట్టి ఊరికంటామా, మళ్ళా ఉండాలి, మళ్ళీ ప్రయత్నాలు చేస్తున్నాం. ఏది ఏమైనా ఆయన మీద శరణు వేశాం. ఎప్పుడైతే శరణాగతి అన్నామో ఎదుటి వ్యక్తి నీకు సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఇక్కడ అర్జునుడు శరణాగతుడయ్యాడు. ఎవరికి శరణాగతుడయ్యాడు? శ్రీకృష్ణ పరమాత్మ. ఇది రెండవ అర్హత. ఉపదేశం చేయడానికి సద్గురువు, వైరాగ్యం ఒక ఉదాహరణ, ఒక అర్హత, శరణాగతి అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇది కూడా అర్జునుడికి వచ్చింది. మనసులో అనుకున్నారు కృష్ణ పరమాత్మ, అర్జునుడు శరణాగతుడయ్యాడు. వైరాగ్య భావన పూర్తిగా మనస్సులో నిండింది. ఈ సమయంలో నేను ఉపదేశం చేయాలి. ఏం ఉపదేశం చేస్తారు ఆ సమయంలో గురువులంటే ఆధ్యాత్మిక ఉపదేశం చేస్తారు, అసలైనటువంటి సత్యాన్ని తెలియజేస్తారు. ఉపమానాల ద్వారా, దృష్టాంతాల ద్వారా వాళ్ళకి ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా ఉపదేశం చేస్తారు. ఇక్కడ అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ చేసినటువంటి ఉపదేశం గీతోపదేశం, భగవద్గీత ఉపదేశం. అందుకే ఈ అధ్యాయంలోనే శ్రీకృష్ణ పరమాత్మ నోరు విప్పి ఉపదేశాన్ని ప్రారంభించి 18వ అధ్యాయం దాకా కొనసాగిస్తాడు. ఇంతవరకు ఒక్క శ్లోకం కూడా భగవాన్ ఉవాచ లేదు చూడండి ప్రథమ అధ్యాయంలో, ఇప్పుడు మొదలవుతుంది. ఇక సాంఖ్యయోగంలో ఏముంటుంది విశేషం? సాంఖ్య అంటానే మనకు చాలామంది సంఖ్య అనేది అర్థమవుతుంది.